శుభోదయం. ఈరోజు మసాలా ముద్ద చేస్తున్నానండి. ఇలాంటి మసాలా ముద్దలు చాలా మాటలు చేసి పెట్టాను, చూశారు, చాలామంది తెలిసిన వారు అడిగారు. కమెంట్ పెట్టరు కానీ మరి ఫోన్ చేసి అడుగుతారు, కనపడ్డప్పుడు అడుగుతారు, వచ్చి అడుగుతారు. సరేలేండి, మరి నేను చేసి పెట్టాను కదా, వీడియోలన్నీ డిలీట్ అయిపోయినాయి కదా Achamani Abiruchulలో, మళ్ళా చేసి పెడుతున్నాను. నేను ఇలా అల్లంతో అలాగా వెల్లుల్లిపాయి, ఇవి ధనియాలు, ఇది జీలకర్ర, నీళ్ళకు బదులు నూనె వాడతాను, చిటికెడు పసుపు, దీంతో మాత్రమే మసాలా ముద్ద చేస్తాను. పూర్వం చేసుకునేవారు కదా, శనకాల మీద నూరుకుని కూర ఉడికేటప్పుడు ఆ మసాలా ముద్ద తెచ్చి వేసుకునేవారు కూరలో, గొప్ప రుచి వచ్చేది. అలాగే చేస్తానండి నేను, ఎప్పుడూ అలాగే చేసుకుంటాను. ఇంకా ఇందులో దాసం చెక్క, లవంగాలు, ఇలాచీలు ఏమీ వేయను. మనం డైలీ వండుకునే కూరలకి అంత ముద్ద వేసుకున్నా కూడా ఘాటు అయ్యి ఏమి ఉండదు, కమ్మదనం ఉండి మంచి రుచి వస్తుంది కూరకి. ఇలానే చేసుకుంటాను నేను, ఇలానే చేసి పెట్టడం జరిగింది. చూశారు, చాలామందికి నచ్చింది. మరి డిలీట్ అవన్నీ కాబట్టి మళ్ళా చేస్తున్నాను, మళ్ళా చూపిస్తాను. మరి ఇప్పుడు ఇలాంటి మసాలా ముద్ద వేసుకున్నాం అనుకోండి, మనం ఏమి కారంలో ఏమీ వేయకుండా చేసుకుంటాం కదా కారం, ఆ కారం వేసుకుంటే సరిపోతుంది. మరి కారంలోని మసాలా దినుసులు వేసేసి మళ్ళీ ఇలాంటి మసాలా ముద్ద వేసేసి, ఇంట్లో ఏమన్నా మసాలా పొడులు కొనుక్కున్నామని అనుకోండి, ఈ కూర బాగుంటుంది ఇదో స్పూన్ వేయండి అని వేసేస్తున్నారండి ఇప్పుడు. అది ఇది ఏమైపోతుందంటే ఎగుటైపోతుంది. మనం పూర్వం వండుకునేవారంట, చాలా బాగుండేదంట, ఏమీ పెద్ద ఐటెం వేసేవారు కాదంట అంటారు. ఎందుకు ఇలానే చేసుకునేవారు. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర శనకాల మీద నూరేసుకుని ఆ కూర ఉడికేటప్పుడు ముద్దేసేవారు. ఇంత ముద్ద వచ్చేసింది అనుకోండి, ఇంత ఉంచి కొంచెం ఉప్పు వేసి ఉంచేది మా అమ్మ. మళ్ళీ రేపు ఎల్లుండి ఏదన్నా కూర వండితే ఆ మసాలా వేసేసేది. అప్పుడు మనం ఇలాగే చేసుకోవచ్చని మరి అలా నూరుకుంటే ఎలా వచ్చేదో అలానే చేసి నేను ఉంచుకుంటానండి. ఇది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు అల్లం వేరేగా, వెల్లుల్లి వేరేగా పడతాను. ముందు ఈ జీలకర్ర, ఈ ధనియాలు పట్టేస్తానండి. జీలకర్ర, అలానే ధనియాలు. ఇది గుండా కింద నలిగిపోతే మనకి ఎల్లుల్లిపాయలు కానీ అల్లం కానీ గమ్మునే బాగానే సున్నితంగా నలిగిపోతాయి. ముందు మాత్రం ధనియాలు, జీలకర్ర మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర ఇదిగో చక్కగా చూసారా ఎలాగ ఇంత ఇలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లమైనా పర్వాలేదు, మరి ఎల్లుల్లిపాయ అయినా పర్వాలేదు, ఇలాగా ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ కూడా ఇలాగా మిక్సీ పట్టేసాను. మనం ఇందాక ధనియాలు, జీలకర్ర పెట్టుకున్నాం కదా, అందులో వేసేస్తున్నాను. ఈ తర్వాత నేను అల్లం పెడతాను. ఎల్లుల్లిపాయ అయిపోయింది కదా, అల్లం పడతాను.
అల్లం 2 మాటల కింద వేయాలండి. ఇప్పుడు మీకు ఇది క్వాలిటీ చెప్పలేదు కదా, 100 గ్రాములు అల్లం అనుకోండి, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. నేను మరి పావు కేజీ వెల్లుల్లిపాయలు, పావు కేజీ అల్లం తీసుకున్నాను. అల్లం కూడా నలిగిపోయింది. ఇంకొకటి కొద్దిగా ఉంది, అది కూడా ఒక ట్రిప్ పెట్టేస్తాను. ఇప్పుడు ఇది కలిపి మళ్ళా చక్కగా మిక్సీ పట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇది కూడా తీసేసి ఇందులో వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి కూడా తీసేసుకుని కలిపేసుకున్నాం కదా, మిక్సీ పట్టేసుకుని ఇప్పుడు ఇది చక్కగా ఇలా కలిపేస్తానండి. ఇలా చేసుకున్న మసాలా ముద్ద వేసుకుంటే కూర చాలా బాగుంటుందండి. మరి ఇలా చేసుకుని మనం ఉంచుకుంటే రుచి అనేది అస్సలు మారదు. ఎందుకంటే మనం ఇందులో నీళ్ళు అనేది వాడం, అసలు నీళ్ళు అనేది వేయం. పసుపు అన్నాను కదా, వేసేస్తున్నాను. నీళ్ళు అస్సలు వేయకూడదు, ఎందుకంటే నిల్వ ఉంచుకుండేది. మరి కొన్నది ఉందనుకోండి, మా పాపాళ్ళు మా కోడలాళ్ళు తెచ్చుకుని డబ్బాలు అయ్యి వాడతారు. అది స్మెల్ నాకు నచ్చదు. ఇంతకుముందు కూడా చెప్పడం జరిగింది. నిలవ ఉండేటప్పటికి అది స్మెల్ వచ్చేస్తుంది, ఇది బాగోదండి. ఇప్పుడు ఇది మళ్ళీ మిక్సీ పడతాను. చక్కగా కలిసిపోయింది కదా, మళ్ళీ మిక్సీ పడతాను. ఇప్పుడు ఇంతవరకు ఇలా నలిగింది. ఇది బాగా మెత్తగా అవ్వాలంటే కొంచెం నూనె వేస్తున్నాను. మళ్ళా దీనికి కూడా వేయాలి కదా, ఈ నూనెతో మెత్తగా నలిగిపోతుంది. ఇది చూడండి ఎలా ఉందో కదా. మరి పూర్వం నూరుకునేవారు అంటే ఇలాగే ఉండేదండి. ఇలా గరం గరంగానే ఉంటుంది కదా తప్ప ఇంకా మెత్త కాటికలాగా నూరేవారు కాదు. మసాలా గుండుకు పట్టేస్తుంది, మెత్తగా నూరుకోకూడదు అనేవారు. మా అమ్మగారు నాకు ప్లేట్లో వేసి ఇచ్చేవారు నూరమని, అలాగా చెప్పేవారు. అది నాకు బాగా జ్ఞాపకం. మరి ఆ రుచి రావాలంటే, మరి అలాగే మసాలా ముద్ద ఉండాలంటే ఇలా మిక్సీలో కూడా మనం ఇలా చేసుకోవచ్చు. ఇందులో నీళ్ళు అనేది అసలు మనం వేయలేదు, వేస్తే నిలవ ఉండదు, స్మెల్ మారిపోతుంది, రుచి మారిపోతుంది. ఇదిగోనండి చక్కగా అయిపోయింది. నూరుకున్న మసాలా ముద్ద ఇలాగే ఉంటుందండి. ఇలాగా గేజ కోరుకుని చెబుతున్నాను, ఎందుకంటే ఈ రుచి తెలుసుకుంటారు, ఇలానే చేసుకుంటారు, ఎక్కువ ఘాట్లు తినకుండా ఉంటారని. ధనియాలు పైచి విరిసేస్తుంది, జీలకర్ర కఫాన్ని కరిగించేస్తుంది. జీలకర్ర అంటే మనకి జీవకర్ర. జీలకర్ర లేనిదే ఏ వంటలోని కూడా తాలింపులో పులుసుల్లో ఎందులో అన్నా కూడా కొంచెం జీలకర్ర గుండా కూడా వేసుకుంటారు. ఇప్పుడు అన్నీ అన్ని స్పూన్లు వేసేసుకుంటున్నారండి. అలా కాదు, ఇలా చేసుకున్నారనుకో, ఇలాంటి మసాలా ఇది ఉందనుకోండి, చికెన్ వండినా మటన్ వండినా చేపల పులుసు పెట్టుకున్నా, మరి వంకాయ వండినా బెండకాయ పులుసులో వేయమనుకోండి, మరి అరటికాయ ఇగురు వండినా వంకాయ ఇగురు వండినా ములక్కాడ ఇగురు వండినా చిక్కుడుకాయ ఇగురు వండినా బీరకాయ ఇంకా ఏదైతేనో చక్కగా ఇది మరి ఎంతంటే కొంచెం ఎక్కువైనా కూడా కమ్మగా ఉంటుంది తప్ప ఇది ఘాటు అయిపోయే పని ఉండదండి. ఏదన్నా నీసు కూరల కింద ముద్ద వేసుకున్నాం అనుకోండి చక్కగా సరిపోతుంది. చూసారా, ఇది ఒక సీసాలో పెట్టేసుకుని మనం బయట ఉంచుకున్నా ఏమి అవ్వదు, స్మెల్ మారదు, రుచి మారదు, రంగు కూడా మారదు.
చూసారా, ఇది ఈ మసాలా ముట్టుకుని ఆ చెయ్యి ఆ స్మెల్ చూసుకున్నారనుకోండి, ఇంకా అది మసాలా వేసుకుని కూర వండుకోవటం మాట ఎలాగున్నా కానీ మరి అలా చేసుకోవాలి మసాలా అనుకుంటారంటే శనకాల మీద నూరివ్వలేం కదా, చేతితోటి ఇలా తోసుకుంటూ ఆ స్మెల్ గుర్తుండిపోయిందండి. అదే స్మెల్ వస్తుంది. ఇది కూడా ఒక్కసారి ఇలా చేసుకున్నారనుకో ఎప్పుడు ఇలానే చేసుకుంటారు. ఎక్కువ ఘాట్లు తినక్కర్లేదు. ఇలా తినవలసిన ఎల్లుల్లిపాయ ఆరోగ్యానికి మంచిదే, అల్లం కూడా మంచిదే, ధనియాలు పైత్యం ఉండదన్నాను కదా, జీలకర్ర జీవకర్ర ఇవే కదా మనం వేసాం. ఇందులో ఉప్పు వేయలేదు, నీళ్లు వేయలేదు, సుమండి నిలవ ఉండే ముద్ద కాబట్టి ఇది మసాలా ముద్ద. చక్కగా ఇలా చేసుకుని నేను ఉంచుకుంటాను. మరి ఏ కూరలు వండినా చుట్టాలు అయ్యి వచ్చారనుకోండి గమ్మున అయిపోతుంది. లేదు అంటే నాకు 2 నెలలైనా వచ్చేస్తుందండి ఇది చక్కగా. మరి పావు కేజీ పావు కేజీ అర కేజీ అందులో ఇంకా వేసాం కాబట్టి 600 ఉంటుందండి ఇది. చక్కగా మనం ఇలాగా చేసుకుని ఉంచుకుంటే మనకి ఇబ్బంది ఉండదు. గమ్ముని ఏ కూర అయినా కూడా ఏముందండి, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరిగేసి కొద్దిగా 2 చెంచాలు నూనె వేసి ఎర్రగా వేపేసి కొంచెం ఉప్పు కారం పసుపు వేసి ఈ మసాలా ముద్ద కొంచెం వేసేసి వండేయండి. కొంచెం నీళ్ళు వేయండి దగ్గరికి అవ్వేదాకా. ఆ కూర వేసుకు తినండి, ఏ కూర పనికిరాదు ఇంకా. మరి పూర్వం అలా తిన్నవాళ్ళవే, నాకు తెలుసు కాబట్టి నేను చెబుతున్నాను. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి మసాలా ముద్ద. ఇలా వీటితోటే చేసుకోవాలి. దాసం చెక్కని మరి ఇంకా రకరకాలు వేసేసుకుంటే ఘాటు అయిపోద్ది. మరి కూరలో ఉన్న ఫ్లేవర్ కూడా మిస్ అయిపోద్ది. మనం ఎలా వండుకునే కూర అలా రుచి రావాలంటే ఇలా చేసుకోవాలి. ఒకటండి, ఈ మసాలా ముద్ద వేసుకుని ఇలాంటి మసాలా ముద్ద కూర వండుకుంటే ఆ కూర స్మెల్లే వేరండి. ఎక్కడికో గుమగుమా వాసన వచ్చేస్తుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా చేసుకోండి ఎవరైనా సరే. నేను మన ఆరోగ్యం దృష్టిలో ఉంచుకుని చెబుతున్నాను. నేను చేసుకునేదే పూర్వం చేసేది ఇప్పుడు మనం సులువుగా చేసుకోగలగటాన్ని మిక్సీలో కూడా చేసి చూపించడం జరుగుతుంది కదా. మరి పూర్వం నూరుకుని వేసుకునేవారు, సేమ్ టు సేమ్ ఇదే ముద్ద ఇదే ఐటమ్తో. అలా నేను మిక్సీలో సులువుగా చేసుకోవచ్చు మిక్సీలో మీరని. మరి మిక్సీలో చేసామనుకుంటే ఎక్కువ అయిపోద్ది, 4 రోజులు ఉంచుకుంటాం కదా, కొంత కొంత వేసుకుంటాం కదా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకుంటాం కదా, ఇలా చేసుకుని ఉంచుకున్నారంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అలా చేసుకుని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.